Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చికెన్ బిర్యానీ తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకొని సైడ్ పెట్టుకోవాలండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకొని దాంట్లో సరిపడా సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పెరుగు, ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకొని అది మొత్తం కలిపేసి ఉంచుకోవాలండి. మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకొని ఇలా పెట్టేసి ఒక 10 నిమిషాలు సైడ్ పెట్టేసుకోవాలి. ముందుగా వేరే ప్యాన్ తీసుకొని దాంట్లో మనం కావాల్సినంత రైస్, నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ రైసేనండి, మనం రెగ్యులర్గా వాడుకునే రైస్తోనే చేస్తున్నాను. ఇక్కడ 2 గ్లాసుల వాటర్ తీసుకొని దాంట్లో ముందుగా నానబెట్టేసి ఉంచుకోవాలి బియ్యాన్ని. ముందుగా బియ్యాన్ని నానబెట్టేసి ఉంచుకుంటే మనకి సాఫ్ట్గా మెతుకు మెతుకు అంటకుండా నీట్గా వస్తుందండి రైస్ అనేది. వేరే ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక స్పూన్ గీ, 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా బిర్యానీ మసాలా, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ బిర్యానీ సామాన్లు అంతా వేసేసుకొని అందులోనే 2 పచ్చిమిరపకాయ చీలికలు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 కట్ చేసేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక చూడండి, దీంట్లో మనం ముందుగా మ్యాగ్నెట్ చేసి సైడ్ తీసుకున్నాం కదా చికెన్, దాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం చికెన్ అంతా కలిపేసుకొని ఓ 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే అలా కలుపుతూ మూత పెట్టేసి ఉంచేయాలి. ఓ 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే లోపల చికెన్లో ఉన్న వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలుతుందండి. ఆ టైంలో మనం 2 టమాటాలు కట్ చేసి వేసేసుకోవాలి. ఈ టమాటా వేసినా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ కూడా వేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం రైస్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మసాలాలన్నీ రైస్కి పట్టేటట్టు ఇలా మొత్తం కలుపుకోవాలండి. మీరు ఎడల్పు పాత్రలో చేసుకుంటే బాగా వస్తుంది, లోతు పాత్రలో కాకుండా ఎడల్పు పాత్రలో చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి, ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కనుక 2 గ్లాసుల బియ్యంకి 3 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. చూడండి, ఇక్కడ నేను 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో యాడ్ చేసేసుకొని దీంట్లో మనం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుంటే బిర్యానీ రెడీ.